Hi hello welcome to B R K exclusive. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, ఆ కాలంలో తల్లులకి ఈ కాలం నాటి తల్లులకి తేడా ఏంటంటారు మేడం?
తల్లి మాతృత్వం ఒకటే, అందులో డౌట్ లేదు.
ఓకే.
ఆ కాలంలో ఉన్న తల్లులకి ఫస్ట్ మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే చాలా ఓర్పు సహనం ఉండేది. ఈ కాలం తల్లులకి లేకపోతుంది, తగ్గిపోయింది. ఎందువల్ల అంటే మేబీ వాళ్ళు తీసుకున్న ప్రెషర్ అయి ఉండొచ్చు, ఉరుకుల పరుగుల మీద ఉద్యోగాలకు వెళ్తుండడం అయి ఉండొచ్చు.
ఓకే మేడం.
అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ప్రతి ఏ తరంలో అయినా తల్లి ఎలా ఆలోచించిందంటే తనకంటే ఒక మెరుగైన జీవితం పిల్లలకి ఇవ్వట ఇవ్వాలన్నదే తల్లిదండ్రులకి మెయిన్గా అనుకునే ఒక మెయిన్ కాన్సెప్ట్.
ఒక ఆలోచన.
అదే అదే ఒక ఆలోచనలో ఉంటారు కదా.
అవును మేడం. అవును మేడం.
దాన్ని ఏమంటారు, ఈ కాలంలో ఈ so called updation, second thing globalization, ఇంకొకటి యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ, ఈ మూడు కూడా ఈ తల్లి పాత్ర మీద కూడా చాలా ఇంపాక్ట్ వస్తున్నాయి.
Okay madam.
ఆ కాలంలో తల్లులు ఎంత అమాయకంగా పిల్లల కోసమే వాళ్ళు చాలా త్యాగం చేసి ఉండిపోయారు. అంటే వాళ్ళ అవసరాలు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ కోరికలు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు చంపేసుకున్నారు.
అవును. అవును.
అంటే వాళ్ళు ఏం బైఫోర్స్ కాదు, బాధ్యతగా తీసేసుకున్నారు అంతే, వదిలే పక్కన పెట్టేసుకుని పిల్లల కోసం ఇది ఇదే అయ్యారు. కానీ ఈ కాలం తల్లులు ఎలా అంటే ఉద్యోగం చేసి అవసరానికి ఉద్యోగం చేయటం వేరు, స్తోమ్ స్టేటస్ కోసం ఉద్యోగం చేయటం వేరు కదా.
అంతే కదా మేడం.
ఇప్పుడు అవసరం, ఉద్యోగం అవసరం ఉంది, చేసుకోవాలి, కష్టపడాలి, అందులో డౌటే లేదు.
అవసరము ఉన్న వాళ్ళు చేసుకొని కష్టపడితే ఏం ఎస్ మేడం.
దానికి తగ్గట్టుగానే దాని పేరేంటి, వాళ్ళ చదువులు కానీ అవన్నీ కూడా పెరుగుతున్నాయి.
అవును మేడం. అవును.
అయితే ఇక్కడ నా సంపాదన నేను, కానీ నా పిల్లలు అని అనుకునే వాళ్ళు తగ్గిపోయారు ఇప్పుడు. పిల్లల్ని హాస్టల్లో వేసేయచ్చు అన్న ఒక ఆలోచన ఎక్కువగా వచ్చేసింది. అండ్ పిల్లల పెంపకం కూడా స్టేటస్ సింబల్ అయిపోయింది తప్ప ఆ అనుబంధం కన్నా స్టేటసే ఎక్కువగా చూపించుకుంటున్నారు అనిపిస్తుంది.
ఎస్ మేడం.
నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ లేరు, కానీ చాలామందికి ఇలాగే ఉంది ఇది.
అంటే ఒకప్పుడేమో పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంచి కష్టపడేది ఒకటి ఉండే మేడం. ఇప్పుడు హాస్టల్లో వేయడం ఒకటి ఫ్యాషన్ అయిపోయింది.
అవును,
Yes madam.
హాస్టల్లో వేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇంకా ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు.
Yes madam.
And అక్కడ ఆయమ్మలే తప్ప అమ్మలు కాదు కదా.
కాదు మేడం.
వాళ్ళు ఎంత బాగా చూసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళే అవుతారు. ఇప్పుడు పిల్లలు ఎదిగే వయసులో ఒక ప్రతిదీ మంచి కానీ చెడు కానీ, వాళ్ళకి వాళ్ళ హ్యాపీనెస్ సంతోషం కానీ దేన్నైనా షేర్ చేసుకోవాల్సింది అమ్మతోనూ నాన్నతోనే.
నాన్నతోని.
అవును.
అక్కడ ఎవరితో షేర్ చేసుకుంటారు? కొంతమంది ఫ్రెండ్లీ ఉండొచ్చు, కానీ ఆ పాత్ర ఆ పాత్ర, ఈ పాత్ర ఈ పాత్రే, ఆ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
పాత్ర ఈ పాత్ర. Yes madam.
మేబీ అక్కడ టీచర్స్ వాళ్ళని, అక్కడ హాస్టల్ వార్డెన్స్ కానీ చాలా బాగా చూసుకుండొచ్చు.
హ్మ్.
ఎప్పటికైనా అమ్మే కదా వాళ్ళు,
అమ్మని. Yes madam. ఎంత చూసుకున్నా అమ్మ అమ్మే. అమ్మ ప్లేస్‌ని ఎవ్వరు రీప్లేస్ చేయలేరు.
ఎవరు రీప్లేస్ చేయలేరు. అలా అదేంటి తప్పు చేసినప్పుడు ఇది నువ్వు తప్పు చేసావు అన్నప్పుడు అమ్మే కదా తిట్టింది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. అదే పక్క వాళ్ళు తిడితే వాళ్ళకి కోపం వస్తుంది.
యెస్.
ఇప్పుడు Suppose ఎవరైనా పిల్లలు తప్పు చేశారు, పక్కింటి ఆవిడ కేకలేస్తుంది, అలా ఎందుకు ఆకులు కోస్తున్నావు, అలా ఎందుకు పరిగెడుతున్నావు, అలా ఎందుకు పడిపోయావని అమ్మ తిట్టినప్పుడు వాడికి బాధగా అనిపించదు.
Yes madam.
ఎస్, వాడు చేసిన తప్పు రియలైజ్ అవుతాడు, ఓకే అమ్మే కదా తిట్టింది అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ పక్కింటి ఆవిడ తిట్టినప్పుడు వాడికి కోపం వస్తుంది.
హ్మ్.
అది అమ్మ పాత్ర యొక్క ప్రాముఖ్యత కదా అక్కడ.
అవును మేడం.
ఇది ఇవన్నీ ఇవన్నీ అంటే ఇప్పుడు కేకలేస్తున్నారు పిల్లల్ని, కేకలేయట్లేదని కాదు, కాకపోతే అమ్మో కేకలేస్తే హట్ అవుతారేమో అన్న ఒక ఫీలింగ్లో ఉన్నారు.
ఒక ఫీలింగ్‌లో ఉన్నారు.
అప్పట్లో వాళ్ళు కేకలేసిన కేకలేయటం కాదు, అప్పట్లో ఒక నచ్చ చెప్పే పేషెన్స్ ఉండేది పేరెంట్స్కి.
అవును. అవును.
ఆ నచ్చ చెప్పటంలో ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక ఒక బంధం, అది అమాయకత్వమే.
హ్మ్. ఓకే.
ఏ అప్పుడు కూడా రెండు తని చెప్పలేరా?
అవును మేడం.
చెప్పుండొచ్చు. అలా కూడా బాగు చేసిన తల్లులు ఉన్నారు.
ఉన్నారు మేడం.
శృతి మించి రాగానే పడిపోతున్నప్పుడు పిల్లల అల్లరి కానీ, వాళ్ళ చేష్టలు కానీ, వాళ్ళు చేసే పిచ్చి పనులు కానీ రెండు తగిలించి తల్లులు మళ్ళీ భుజాన్ని వేసుకొని సర్ది భుజాన్ని వేసుకుని బుజ్జగించి అన్నం పెట్టిన తల్లులు కూడా ఉన్నారు.
అవును. అ అవును. ఆహ్, సర్ది చెప్తారు. యెస్.
ఈ రోజుల్లో అవన్నీ కూడా తగ్గిపోయింది.
ఉన్నారు మేడం. అవును మేడం.
ఈ అది రాను రాను ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ విషయంలో కూడా అంతే అయిపోయింది.
హ్మ్.
పిల్లవాడికి ఇష్టం అంటే బర్త్డే అంటే ఒక గ్రాండ్గా ఒక ఫంక్షన్ హాల్లో చేద్దామన్న థాట్ ఉంది, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి, ఇప్పుడు అమ్మ స్థానంలో ఉన్న వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాద చేసి పెడితే పిల్లలకు కూడా తెలుస్తుంది, ఓహో ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాద చేయాలని.
హ్మ్. హ్మ్.
మనం అన్నాం కదా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాద చేయాలన్న Concept అమ్మ చేస్తేనే పిల్లలకు తెలుస్తుంది.
Yes madam. Yes madam. హ్మ్.
ఇప్పుడు మనమే బయట చెప్పేస్తున్నాం, ఇప్పుడు వచ్చారా పోయారా. ఇప్పుడు ఫంక్షన్ హాల్లో మీకు జా ఎక్కువగా మ్యాక్సిమం ఎలా అనిపిస్తుంది, వచ్చారా పోయారా అనిపిస్తుంది.
హ్మ్.
ఉన్నారు కొంతమంది, నో డౌట్, అక్కడ కూడా మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
Yes madam. ఉన్నారు.
కానీ ఇక్కడ తేడాల వల్ల ఇది చాలా డ్యామేజ్ అయిపోతుంది. ఇది పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి ఏమవుతుందంటే ఒక సంస్కారం, ఒక సభ్యత, ఒక సంస్కృతి, హెరిటేజ్ అంటారు కదా, వారసత్వం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ వారసత్వం వాళ్ళకి రావాలి. వారసత్వంలో అంటే జనాలు జనరల్గా ఏమనుకుంటారంటే ఆస్తులు బంగారాలు పంచుకోవటం మాత్రమే అనుకుంటారు. కాదు, ఆ ఇంటి సాంప్రదాయాన్ని కూడా పంచుకోవాలి, నెక్స్ట్ తరానికి వాళ్ళందరూ చేయాలి కదా. అది అసలు మెయిన్ వారసత్వం.
హ్మ్. Okay madam.
ఇప్పుడు ఆస్తి ఆ తండ్రి ఇచ్చుండొచ్చు, ఇవ్వకపోయి ఉండొచ్చు, సంపాదించుండొచ్చు, సంపాదించకపోయి ఉండొచ్చు.
హ్మ్.
వీడు ఎక్కువ సంపాదించవచ్చు ఈ పిల్లలు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు ఇంకా దానిలో డెవ డెవలప్ అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కానీ ఆస్తి కాదు వారసత్వం, సంపద, ఆహ్, కానే కాదు.
హ్మ్.
ఆ సంపద ఏంటంటే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, ఆ ఇ- ఆ కు- ఆ ఇంటి బ- పరువు ప- ప్రతిష్టలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాంప్రదాయం అంటూ వెళ్ళాల్సింది మాత్రం ఇదే. ఆస్తి సంపాదించుకున్నారా లేకపోతే సంపాదించింది సంపాదించి ఇచ్చింది నాశనం చేశారా అన్నది వాళ్ళ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది కదా.
ఎస్ మేడం. అంతే మేడం.
సో ఇప్పుడు ఎలా అయిపోతున్నారంటే ఒక అమాయకంగా ఉండిపోయే ఉండిపోయిన తల్లులు పిల్లలు ఒకలాంటి ఎడిక్షన్కి వెళ్ళిపోయినప్పుడు ఆ, బాధపడుతున్నారే తప్ప ఆ, నచ్చ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మొన్న ఒక రీల్లో నీకు యూట్యూబ్ చేయటం వచ్చా అని అడుగుతుంది ఒక తల్లి.
హ్మ్.
ఏంటంటే అదే ఫోన్లో ఇలా ఇలా తిప్పుతూ చూస్తారే అని నాకు చాలా హర్ట్ అయ్యాను నేను అది చూసి. ఇలా ఇలా చేస్తారు కదా, దాంట్లో రికార్డ్ చేయటం వచ్చా అంటే "ఆ, నేను చేస్తాననేసి కూతురు చేస్తుందనమాట.
హ్మ్.
ఆ పక్కింటి అమ్మాయి చేస్తూ ఉంటుంది. ఆవిడ కొడుక్కి మెసేజ్ చెప్తూ ఉంటుంది, ఒక్కసారి అప్పుడప్పుడు నాతో వచ్చి మాట్లాడు, ఫోన్లో చూడకు, ఆ, ఫోన్లోనే ఉండిపోతున్నావు, ఇంటికి వచ్చినా అన్నం తింటున్నా కూడా ఫోన్లోనే ఉంటున్నావు, మాట్లాడుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెవలప్డ్ టెక్నాలజీ ఎలా అయిందంటే ఫో- అన్నం దగ్గర కూర్చుని నలుగురు సరదాగా మాట్లాడుకోవటం, లేదా ఇది తిను అది తిను అది లేదు, ఎవరి ఫోన్లో వాళ్ళే ఉంటున్నారు.
రోజులు లేవు. అవును మేడం.
ఇప్పుడు కొన్ని కొన్ని రీల్స్ కొంతమంది చేస్తున్నారు. ఆ ఆ ఇంటి యజమానురాలు ఒక బుట్ట పట్టుకొని అన్నీ కలెక్ట్ చేస్తుంది, ఫోన్లు ట్యాబ్లు ఎన్ని ఉన్నాయో అన్నీ.
హ్మ్. హ్మ్.
అది కామెడీ అయింది కానీ మెసేజ్ అవ్వలేదు.
అది నిజమే. అవును మేడం.
అది కామెడీగా తీసుకున్నారు కానీ ప్రజలు దాన్ని మెసేజ్గా తీసుకోవట్లేదు.
అవును.
అంటే ఇప్పుడు మీకు ఈ సినిమాలో కూడా చూడండి, ఎంత చాలా సెంటిమెంటల్ ఇష్యూని కామెడీ చేసేసారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి డైరెక్టర్కి అంత బాధ్యత లేదో ఏమో నాకు అర్థం కాదు. అది ఒక ఒక ఎమోషనల్ సెంటిమెంట్ లేదు అక్కడ.
హ్మ్. అవును మేడం.
సో ఈ టైపులో ఆ అమాయకత్వం తల్లిలో చచ్చిపోతే కష్టం కదా.
హ్మ్.
అంటే ఈ రోజుల్లో అమాయ ఆ, అంత భరించలేకపోతున్నారేమో, ఆ దానివల్ల కూడా పిల్లల్లో తేడాలు వస్తుందేమో అన్న ఒక డౌట్ వస్తుంది.
అవును. హ్మ్.
ఆ అమాయకత్వంతో పిల్లల్ని పేషెన్స్గా చూడకపోయినా కూడా పిల్లల్లో తేడా వస్తుంది కదా.
అవును మేడం.
అంటే ఇప్పుడు వీళ్ళల్లో అమాయకత్వం, అమాయకత్వంలో ఒక ఎమోషన్, అవి రెండు పిల్లలతో కనెక్ట్ అవ్వకపోతే పిల్లలు వాళ్ళ దారిని వాళ్ళే ఉండిపోతున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును మేడం.
పిల్లలు వాళ్ళ దారిని వాళ్ళు ఉండిపోయారంటే వాళ్ళకి ఆ, ఇల్లు అంటే ఆ, నాలుగు గోడలు కాదు, ఇల్లు అంటే నాలుగు గోడలు కాదు కదా, అందులో ఉండే బం బంధం, ఆ, బంధుత్వం ఉంటుంది.
హ్మ్. కాదు. బంధం, బంధుత్వాలు అంతే.
ఇప్పుడు హోమ్ సిక్నెస్ అంటారు. What do mean by home sickness?
అవును.
ఇంటి మీద బెంగ కాదు, ఇంటి మీ ఇంట్లో ఉన్న మనుషుల మీద బెంగ కదా.
బెంగ. Yes madam.
ఇప్పుడు హాస్టల్కి వెళ్తారు, బయట దేశాలకు వెళ్తారు, వాడు ఇంటికి వచ్చేటప్పుడు ఆ, ఆ, ఇప్పుడు మనం ఆ, నేను పిల్లల్ని కూడా ఇది క్వశ్చన్ చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు సమ్మర్లో what do mean by nativity అంటే ఏంటి?
హ్మ్.
నేటివిటీ ఎక్కడ మొదలవుతుంది? నువ్వు మీ ఊరు వదిలి ఆ ఎండాకాలం సెలవులకి వేరే ప్లేస్కి వెళ్ళావు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడో రెండు నెలలు హ్యాపీగా ఊరు వెళ్ళావు, మళ్ళీ నువ్వు బ్యాక్ వస్తున్నావు.
అవును. హ్మ్.
బ్యాక్ వచ్చినప్పుడు మీ ఊరి పొలిమేరలకి రాగానే నీకు తెలియకుండా ఊపిరి అలా షివరవుతుంది
హ్మ్. Yes madam. Hundred percent.
కదా. అలాగే నువ్వు చాలా రోజుల తర్వాత మీ సొంత ఊరు వెళ్తున్నప్పుడు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది.
Yes madam.
The reason is nativity.
Yes madam.
ఇది మన ఊరు, ఇది మన మట్టి, ఇది మన ప్లేసు, ఇది ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు అన్న ఒక బంధం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు ఆహ్, సర్వానంద్ ఒక సినిమాలో చెప్తాడు.
హ్మ్.
హ్మ్. అందరినీ ఏదో ఒక వరుస పెడితే వీళ్ళందరూ మనకు చుట్టాలవుతారా అని అడుగుతుంది హీరోయిన్.
అవును. అవును.
అంటే కాదు, ఆహ్, పేరు పెట్టి పిలిస్తే బంధుత్వం ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
ఆహ్, వరుస పెట్టి పిలిస్తే బంధం ఉంటుంది అంటాడు.
బంధం ఉంటుంది. Yes madam.
అది అసలు ఎంత ఎమోషనల్ డైలాగ్ అది రియల్లీ.
అవును మేడం. అవును.
కదా! అది అక్కడ చూపించాడు, నేటివిటీని, బంధాన్ని చూపించారు.
అవును మేడం.
అలా అది నేటివిటీ. అది మన గుమ్మంలోకి రాగానే, ఇంటికి రాగానే
హ్మ్. హ్మ్.
కదా! ఇది సర్ప్రైజ్ రీల్ కోసం చేసేది కాదు కదా! It's రియల్ ఎమోషన్.
అవును మేడం. అవును.
కడుపులోంచి వచ్చింది.
అవును.
కడుపులో లేనిది కాగిలించుకుంటే వస్తుందా అంటారు.
Yes madam.
ఆపేక్ష అన్నది కడుపులో ఉండాలి. అప్పుడు భుజం మీద చెయ్యేసినా వణుకొస్తుంది ఆ బంధానికి.
హ్మ్. హ్మ్. Yes madam.
లేనప్పుడు ఏదో ఫోటోషూట్ కోసం హగ్ చేసుకుంటే రాదు.
అరుచుకున్నట్టే ఉంటుంది.
ఊరికే అదొక ఫార్మాలిటీ. అక్కడికి వెళ్తే అందరినీ హగ్ చేసుకుంటాం అంటే వీళ్ళ సెంటు వాసన వాడికి, వాడి చెమట వాసన వీడికి పడుతుంది తప్ప అందులో ఎమోషన్ కానీ లేదంటే రక్త సంబంధం కానీ ఇది ఉండదు.
అవును. పర్సన్ అంతే. అవును మేడం. ఏముండదు. హ్మ్.
రక్త సంబంధం ఉండి మనిషికి బంధం అంటూ ఉంటే ఫోన్ చేసి మాట్లాడిన బాధేస్తుంది
Yes madam. Yes madam.
కదా! అంటే ఆ మాట వినగానే వాళ్ళలో ఉండే ఒక ఎమోషన్ అది.
అవును. Yes madam.
ఆ అమాయకత్వం మనుషుల్లో చచ్చిపోతే మనుషులు రాక్షసులు అయిపోతారు.
హ్మ్. Yes madam.
అది తల్లవని పిల్లలవని ఎవరైనా అవని.
అవును మేడం. అప్పుడున్న ఎమోషన్స్ ఇప్పుడు లేవు మేడం.
అది లేవు లేవు తగ్గిపోతుంది, చచ్చిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
తగ్గిపోవటం కాదు, I can సే అవి చచ్చిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. Okay madam. అప్పుడున్న తల్లులకి, ఇప్పుడున్న తల్లులకి తేడా ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. Thank you so much madam.